అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను am cheyyali అని చాలామందికి సందేహంగా ఉండి ఉంటుంది. Ayodhya aksanthalu చాలా పవిత్రమైనటువంటివి. ఈ అయోధ్య అక్షంతలను సాధ్యమైనంత వరకు భారతదేశంలో ప్రతి హిందువు యొక్క గడపకు చేరుకునే విధంగా ఆ యొక్క టెంపుల్ యాజమాన్యం ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్క హిందువుల ఇంటికి Ayodhya aksanthalu చేరుకోనున్నవి. ఆల్రెడీ చాలామంది ఇళ్లల్లోకి Ayodhya aksanthalu వచ్చాయి. ఈ కొత్త సంవత్సరం మొత్తం కూడా అందరికీ ఏ విషయంలోనూ లోటు లేకుండా ఉండాలి అన్నా, అంతేకాదు ఎలాంటి ఆపద రాకుండా ఉండాలి అన్నా, తమ పిల్లలు తమ ఇంట్లో ఉండే వ్యక్తులు అందరూ బాగుండాలి అన్నా ఈ అయోధ్య నుండి వచ్చిన అక్షంతలతో ఈ విధంగా చేయండి. అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఊరులోనూ, ప్రతి ఇంటికి అందే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయితే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను హారతితో తీసుకోవాలి. హారతిని తీసుకుని వెళ్ళి హారతిని ఇచ్చి ఆ తరువాత అక్షంతలను, అక్షంతలతో పాటు వచ్చిన పాంప్లెంట్ని తీసుకొని అలానే ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో ఘనంగా పూజలు నిర్వహించనున్నారు పూజారులు. అంతేకాదు ఈ యొక్క పూజా విధానాన్ని అందరూ అక్కడికి వెళ్ళి వీక్షించకపోయినా సరే, అయితే భక్తి ఛానల్లో మాత్రం అక్కడ లైవ్లో నుండి పూజ విధానం అనేది వస్తుంది. అలానే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలతో పాటు 22వ తారీఖున ప్రతి ఇంట్లోనూ పూజ చేసుకోవాలి. శ్రీరామచంద్రుల వారి విగ్రహాన్ని పెట్టుకోవాలి. జై శ్రీరామ్ అని గట్టిగా ఇంట్లో ఉన్నవారంతా తలచుకోవాలి. ఊరూరా కూడా ప్రతి హిందువు కూడా కదిలి జై శ్రీరామ్ అనే నినాదాలతో ఊరి మొత్తం దద్దరిల్లేలా గర్జించాలి. అలా చేస్తే భారతీయ సంస్కృతి సనాతన ధర్మాలే గర్వపడతాయి. అంతేకాదు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా ఎలాంటి కష్టానికి లోనవరు. శ్రీరామచంద్రుల వారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ మీ వెంటే ఉండి ఏ పనిలో ఆపద లేకుండా అన్ని పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాదు శ్రీరామచంద్రుల వారి అనుగ్రహం మనపై ఉంటే ఖచ్చితంగా మన పిల్లలు, మన ఇల్లు అన్నీ బాగుంటాయి. అలానే ఈ అక్షంతలను ఏం చెయ్యాలి అంటే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను అందుకొని పూజగదిలో పెట్టి 22వ తారీఖున అక్షంతలతో పాటు శ్రీరామచంద్రుల వారిని, సీతాదేవిని, లక్ష్మణుణ్ణి, అదేవిధంగా హనుమంతుణ్ణి పూజించాలి. ఆ తరువాత అక్షంతలను మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇంట్లో ఏవైనా శుభకార్యాలు ఉన్నప్పుడు అందులో మరికొన్ని అక్షంతలు కలిపి ఆ అక్షంతలను అందరికీ ఇచ్చి శుభకార్యాలను జరుపుకోవాలి. ఇలా చేస్తే మీ యొక్క శుభకార్యం అనేది 1000 రేట్ల శుభ ఫలితం కలుగుతుంది.
అదేవిధంగా ఈ అక్షంతలు ఎప్పటికీ అలానే ఉంచుకొని ఏ ప్రతి పండగ అయినా ఏ వ్రతం అయినా అందులో కాస్త కొన్ని అక్షంతలు కలిపి మనం అక్షంతలు తయారు చేసుకుంటూ ఉండాలి. అలానే 22వ తారీఖున శ్రీరామచంద్రుల వారి పూజను చేసిన తర్వాత ఆ అక్షంతలను ఇంట్లో ఉన్న వారందరూ తలపై చల్లుకోవాలి. ఆ అక్షంతల్లో గులాబీ, చామంతి పూలు, మందారం రేకులను కలపాలి. ఇలా కలిపి ఆ అక్షంతలను శ్రీరామచంద్రుల వారితో సహా మనం కూడా మన పిల్లల తలపైన చల్లాలి, మన తలపైన చల్లుకోవాలి. మరి నెలసరి సమయంలో ఆడవారు అక్షంతలను అందుకోవచ్చా అంటే అందుకోవచ్చు. నెలసరి సమయంలో కూడా ఆడవారు అక్షంతలను అందుకోవచ్చు. అయితే మీరు నెలసరి 2, 3వ రోజు అయితే అందుకోవచ్చు. మొదటి 3 రోజుల లోపు అంటే 1, 2, 3, 3 రోజులు అయితే 2 రోజులు అయితే మీరు అందుకోకూడదు. మూడవ రోజు నుండి అక్షంతలు అందుకోవచ్చు. ఒకవేళ మీకు నెలసరి సమయం ఉంటే మీ ఇంట్లో ఉండే మీ మగవాళ్లతో కానీ, మీ భర్తలతో కానీ, మీ ఇంట్లో ఉండే వ్యక్తులతో కానీ తీసుకోమని చెప్పాలి. ఆ తర్వాత పూజ గదిలో పెట్టమనాలి. నెలసరి పూర్తయ్యాక వాటిని తీసి మీ తలపై చల్లుకోవాలి. ఈ విధంగా చేస్తే ఈ సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది.